Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి దిట్టంగా మరి పాల పళ్ళలోనే ఫ్రెండ్స్ మరి ఇసుక బండిని కానివ్వండి, సేదెపు పనులు చేస్తున్నటువంటి రెండు కూడా పాల పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి దూడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే ఏమి రెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఫ్రెండ్స్ మరి వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి నుండి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. చూస్తున్నారు కదా దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల మరి సేదెపు పనులు కానివ్వండి, మరి బండికి కానివ్వండి మంచి ట్రైనింగ్ ఇచ్చారట. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి మరి బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఎనభై ఎనిమిది తొంభై ఏడు ఎనభై తొమ్మిది డెబ్బై ఏడు అరవై రెండు ఫ్రెండ్స్. అలానే మరి ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. ఈ దూడల గురించి ఇంకొన్ని వివరాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు దగ్గర వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.